Tirumala laddu కల్తీ నెయ్యి వివాదంపై ఏపీ అధికార పక్షం తీవ్రంగా స్పందిస్తోంది. భక్తుల మనోభావాలను గత వైసీపీ ప్రభుత్వం దెబ్బతీసిందని అధికార పక్షం ఎమ్మెల్యేలు, మంత్రులు ఆరోపిస్తున్నారు. వెంకన్న లడ్డూ ప్రసాదాన్ని కల్తీ చేసిన ఏ ఒక్కరిని వదిలిపెట్టేది లేదని కూటమి నేతలు స్పష్టం చేస్తున్నారు.
అన్నిటిని కూడా త్వరలోనే శాంపిల్స్ తీసుకున్నాం కాబట్టి దాన్ని పంపించిన తర్వాత వచ్చిన రిపోర్ట్ని బట్టి మేము త్వరలోనే దాన్ని.
వెంకటేశ్వర స్వామి లడ్డూ ప్రసాదంలో కానీ అక్కడ జరుగుతున్నటువంటి కైంకర్యాల్లో వాడే పవిత్రమైనటువంటి ఆవు నెయ్యిని కల్తీ చేసి ఆ కల్తీలో కూడా అతి జంతు కొవ్వుని వాడారని ల్యాబ్ రిపోర్ట్స్ రావడం, అటువంటి తిరుమల తిరుపతి దేవస్థానంలో ఇలాంటి అపవిత్ర కార్యక్రమం ఇవాళ యావత్ ప్రపంచాన్ని కలిసివేస్తా ఉంది.
తిరుపతి లడ్డులేకి వైఎస్ఆర్ ప్రభుత్వం సైకో సీఎం ఉండిన తర్వాత అక్కడ టీం లీడర్ ఎవరినైతే అక్కడ పెట్టారో, చైర్మన్గా ఎవరినైతే పెట్టారో వాళ్ళు కకృతి చెంది తిరుపతి లడ్డు ప్రసాదం లేక కూడా ఏంది కలిపారనే విషయం ప్రతి ఒక్కరూ టీవీల ద్వారా, సెల్ల ద్వారా మీకు అందరికీ కూడా తెలుసు.
కర్ణాటక నుంచి వాడు పంతొమ్మిది వరకు సప్లై చేశారు. నాలుగు వందల నాలుగు వందల డెబ్బై ఒకటి. పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగుకి ఇంకో నలభై యాభై రూపాయలు పెరగాల. సంవత్సరాలు పోయే కొద్ది పెరగద్ది. గబక్కనే మూడు వందల చిల్లర ఎట్ అవుద్ది. అది government dairy, Karnataka government dairy. వాడు నాలుగు వందల డెబ్బైకి ఇస్తే నువ్వు మూడు వందల ఇరవై మూడు వందల ముప్పైకి ఇచ్చి ఈరోజు టెస్ట్ చేస్తే, పరీక్షలు చేస్తే దాంట్లో చెప్పుకోలేని పరిస్థితి. ఆ ఏడుకొండల వెంకటేశ్వరుడి భక్తులు మనం అందరం. ఒక్క ఆంధ్రప్రదేశ్ కాదు, తెలుగు రాష్ట్రాలు కాదు, ఆ భారతదేశం కాదు, ప్రపంచంలో ప్రపంచంలో ఆయన భక్తులు. సిగ్గుండాలి కదా. ఏం మాట్లాడతాడు?
కలియుగ వెంకటేశ్వర స్వామి ప్రపంచ దేశాల భక్తుల ఆరాధ్య దైవం. అందరూ ఆరాధించే దైవం వెంకటేశ్వర స్వామిని. కులదైవాలు చాలా భక్తులు ఉన్నారు. అటువంటి పుణ్యక్షేత్రంలో ఈరోజు శ్రీవారికి నైవేద్యానికి సమర్పించే లడ్డూ ప్రసాదాలు, అన్న ప్రసాదాలు కల్తీ నెయ్యి వాడడం చాలా బాధాకరం.
అటువంటి పెద్ద ఆయన గారు ఏదైనా ఒక విషయం మాట్లాడాడంటే, అంత పెద్ద మనోభావాలకు సంబంధించిన విషయం మాట్లాడంటే నిజం లేకుండా మాట్లాడు, దానికి సంబంధించినటువంటి సాక్ష్యాలతో మాట్లాడడం జరిగింది. కానీ ఈరోజు అంటే మొన్నటి వరకు ఉన్నటువంటి పాలకులు పాలించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఆయన సలహా ప్రకారం ఉన్నటువంటి ఈవో ధర్మారెడ్డి గారు కానీ, చైర్మన్ సుబ్బారెడ్డి గారు కానీ, వీళ్ళందరికీ వెనకాల నడిపించే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కానీ, వీళ్ళందరూ చేసింది ఎక్కడ? జగన్మోహన్ రెడ్డి కనుసనుల్లో ఏది చేయమంటే చేసే వ్యక్తే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. ఆ కన్నుసన్నుల్లోనే జరిగింది ఇదంతా.
ఆ ఆగమాలలో సుప్రభాతం మొదలుకొని ఏకాంత సేవ వరకు ఏం చేయాలి, స్వామివారి ప్రసాదాలు మొదలుకొని నైవేద్యం వరకు, లడ్డు వరకు ఏం చేయాలి, దేంట్లో ఏ దిట్టం వాడాలన్నటువంటి స్పష్టమైనటువంటి విధానం ఉంది. అయితే వాటన్నిటినీ తుంగలోకి దొక్కి.